అందుకే నమస్తే అండి మీకు ఒక వీడియో వినిపిస్తా లక్ష్మీ పార్వతి పురంధేశ్వరి గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అన్నమాట కంటే హీనంగా నువ్వు అసలు ఆడదానివైనా ఒకసారి వినిపిస్తాను చూడండి పెద్దగా ఏం కాదు ఒక ముప్పై సెకండ్ అంతా వినిపిస్తాను చూడండి తర్వాత రిజల్ట్స్ వస్తాయి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని సుపరిపాలనని నాశనం చేయటానికి నువ్వుని మరిదీ కలిసి వచ్చారే ఈ దుర్మార్గానికి ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పబోతున్నారు ఎన్నికల రేపు జూన్ నాలుగు తర్వాత రిజల్ట్స్ వస్తాయి ఆ రోజు మీ పరిస్థితి ఏంటో కుక్కల కంటే కూడా హీనంగా మీ పరిస్థితి మారిపోతుందనే విషయం ఎప్పుడైనా సరే నీకు మనస్సు అనేది వాడదా అని అసలు జూన్ నాలుగు తర్వాత నువ్వు అని నిల్జిమిత్ రాణి జూన్ నాలుగు తర్వాత నువ్వేమైనా ఎల్చిపోతే అయిపోతావా నీ పరిస్థితి అంతే కుక్కల కన్నా దారుణంగా తయారవుద్ది మనం ఏమైనా జబ్బలు చచ్చేసుకుంటున్నావు ఇక్కడ ఓ చేసుకుంటున్నాం ఓగో తెగ ఆవేశపడిపోతున్నాం పెద్ద పెద్ద వద్దు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారో రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారో మీరు చేసిన నాశనం చాలు మరి సపరేట్గా ఎవరు ఇంకొకరు చేయ అవసరం లేదు మాట్లాడేటప్పుడు కొద్దిగా నూరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది ప్రతిసారి కూడా ఆ నోటు ద్వారా తగ్గించుకోమని చెప్పేది చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి మాట్లాడినా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడినా పురంధేశ్వరి గారి గురించి మాట్లాడినా భువనేశ్వరి గారి గురించి మాట్లాడినా నోటుకు అద్దు అదుపుకోవడదు మనకి మన ఇష్టానుసారంగా ఏది పడితే మాట్లాడితే మనం మన కడుపు మాట మాట అది అది నీ కడుపు మాట అలాంటిది మండిపోతూ ఉంటావు ఎప్పుడు కూడా పైకి నవ్వుతా మాట్లాడినా కానీ లోపల బగబగ బగ మండిపోతా ఉంటాం అన్నమాట జూన్ నాలుగు తర్వాత నేను వర్ణించలేను నీ బతుకుని తేడా వస్తే అంతే ఇవాళ వేరైతే సవాళ్ళు విసిరేస్తున్నామో జూన్ నాలుగు తర్వాత మీ అందరినీ నేత్తామని చెప్పేసి అని మాకు అదే నమ్మకాలు ఉన్నాయి మాకు అదే ఫీలింగ్ ఉంది జూన్ నాలుగు తర్వాత నీ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డికి దిక్కు దీవాణం ఉండదు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా నీ పరిస్థితి అంతే కుక్కల కంటే ఈనంగా ఉంటుంది మనం ఎంత తినేసాం ఏం చేసాం అనేది ఆధారాలతో సహా ఉన్నాయి అక్కడ ఈ లోపు ఆవేశపడిపోయి అనవసరంగా టార్గెట్ అయిపోయి మాకు ఈ నాలుగు రోజులే కదా ఈ నాలుగు రోజులు కొద్దిగా నూరు అదుపులో పెట్టుకుని ఉండరు పల్నాడు ప్రాంతంలో గొడవలు చేసేదెవరో ఎవరో రాష్ట్రం మొత్తం తెలుసు రాష్ట్రం మొత్తం తెలుసు అందరూ చూసిందే కలర్ చూస్తున్నారు కూడా ఇవాళ నువ్వు వచ్చి పురంధేశ్వరి గారు లెటర్ రాశారు చంద్రబాబు నాయుడు గారు రాపిస్తున్నాడు ఇది అక్కడ చూడు మాకు అర్థం కాట్లా అదే సాక్షిలో పిన్నెని రామకృష్ణారెడ్డి ఇంటర్వ్యూ చూడు ఒకసారి ఏం మాట్లాడుతుంది నీకు అర్థం అవుద్ది మరి మీ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటి మీ పార్టీ ఇచ్చిన ఆదేశాలు ఏంటి కంట్రోల్ చేయలేదుగా ఎక్కడ రాష్ట్రాన్ని మొత్తం వలకాడు చేసేయండి ఎలాగో ఓడిపోతున్నాం మనం ఓటమి ఖాయమైపోయింది రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసేయండి అల్లరులు చేయాలా కొట్టాలా చంపాలా ఈ ఈ ప్రయత్నంతోనే ఉన్నారు కదా అదే కదా కక్ష మనం ఎంత చేసినా కానీ ప్రజలు మనల్ని నమ్మలేదురా మనకు లేదురా సో వాళ్ళని బతకనివ్వకూడదు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పల్నాడు ప్రాంతం పల్నాడు ప్రాంతం నుంచి గుంటూరుకి గుంటూరు నుంచి విజయవాడకి అలా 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 రాష్ట్రం మొత్తం అల్లర్లు సృష్టించాలి రాష్ట్రం ఒక ఒలకడిగా మార్చేయాలని ప్లాన్ కదా మీది అంతే కదా వీళ్ళ నిన్న నేను వెళ్ళిపోయినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి దేశం దాటి ఇంక వాళ్ళ నుంచి వీళ్ళు రెచ్చిపోతారు వాళ్ళ నుంచి వీళ్ళు రెచ్చిపోతారు ఇలా వీళ్ళ మామూలుగా రెచ్చిపోరు ఇంకా ఇంకా వాళ్ళకి అద్దు అదుపు ఉండదు అన్నమాట ఇంకా ఏమన్నా అంటే నేను దేశంలో లేని నాకు సంబంధం లేదంటాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చెప్పేసి వెళ్ళిపోయింది ఆయనే ప్రజలు ఎవరో మనకు ఓట్లేదు నాశనం వాళ్ళని ఇక్కడ మీలాంటి వాళ్ళు వచ్చి జూన్ నాలుగిన తర్వాత మేము ఎరగ తీసేస్తాం మేము పొడి చేస్తాం మిమ్మల్ని ఏం ఎరగ తీసేస్తావు ఏం పొడి చేస్తావు మాట్లాడుతు వాడదామైనా అంటావు ఇంకోటి అంటావు నువ్వో వాడదా నువ్వు కాదేమో ఎందుకు అంత వయసు వచ్చిన తర్వాత చిల్లర వ్యాక్ అంటున్నా మనకు ఒక వయసు వచ్చింది మనకు ఒక పేరు వచ్చింది సరే మంచి చెడు ఒక పేరు వచ్చిందిగా అంత వయసు వచ్చిన తర్వాత కూడా మన సెల్లర్గా మాట్లాడితే మా బోటోలకు లోకు కదా అవునా కాదా కార్యకర్తలు మాట్లాడేది వేరే ఉంటుంది సరే వాళ్ళు మాట్లాడలేరు అనుకోవచ్చు నీకేం పోయే కాలం మనం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని యాక్సిప్పించు వార్నింగ్ ఇచ్చేస్తే ఏమవుతుంది నేను కూడా ఎలాగెళ్ళగలత్తాను నేను ఉద్దేశించి ఎలాగెలగలగలత్తాను అయిపోతా పార్వతి జూన్ నాలుగు తర్వాత నీ బతుకు కుక్కల కన్నా హీనంగా అయిపోద్ది అంటు అయిపోద్దా ఏమీ అవదు ఇక్కడ మన ఆక్రోశం అని ఉక్రోషం తప్పితే ఏమైపోద్ది అని అన్నా ఏమన్నా అయ్యేది ఏమైనా ఉంటుందా మన భ్రమ మన పిచ్చితనం అంత మించి ఏమి ఉండదు ఇలా ఇలా ఏలిసి పిచ్చేసుకుంటే మాట్లాడితే మేము వంద మాటలు మాట్లాడతాం రోజు మాట్లాడతాం లక్ష్మీ పార్వతి నువ్వు జూన్ నాలుగు తర్వాత సినిమా అయిపోతుంది అందరూ బెదిరించేసే వాళ్ళే అందరూ వార్నింగ్ ఇచ్చేసే రాష్ట్ర సమస్యల గురించి ఒకడు మాట్లాడంటారు అంటూ ఇప్పుడు మాట్లాడటం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి వీరుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు ఇదే తప్పితే ఏ రోజైనా కానీ పట్టుమని రాష్ట్ర సమస్యల గురించో రాష్ట్రానికి సంబంధించిన విషయాల గురించో ఏ రోజైనా మాట్లాడుతుంటే మాట్లాడే ఏళ్ళు చూపించేసి మీ సంగతి చూసేస్తామంటారు అంతే ఏం చూసేస్తారో ఐదేళ్ల కాలం ఐదేళ్ల పాటు మీరు అధికారంలో ఉన్నారు ఏం చూపించేశారు మాకు అర్థం ఏం చూసేశారు ఐదేళ్ళు మీరే ఉన్నారు ఆ బద్దరం ముఖ్యమంత్రికి వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఈ ఐదేళ్ళు చూపించలేంది మళ్ళీ జూన్ నాలుగు దాకా వేట్ చేయండి మళ్ళీ మేము చూపించేస్తాం అంటే ఏం చూపించేస్తారు ఇంకెంతకన్నా ఏం చూపిస్తారు ప్రజల రాష్ట్రాన్ని ప్రజలనే రాష్ట్రాన్ని నాశనం చేస్తారు అంత మేము చేసేది ఉండదు అని లేదురా ప్రతిపక్షంలో ఉన్నారు ఇప్పటిదాకా దాకా రేపు పొద్దున్న అధికారంలోకి రాగానే మీ సంగతి తెలుగుతామనో నువ్వు చేసిన అవినీతి భాగోతలు బయటపెడతామనో ఇంకొక రంగాను ఇంకో రంగాను విమర్శించట్టు దానికి ఒక అర్థం ఉంది అధికారంలో ఉంది మళ్ళీ జూన్ నాలుగు దాకా ఉన్నది తీసేస్తా ఎత్తవేళ చూపించేస్తుంది ఇలా సీ చూపించేస్తుంది అంతే ఇక్కడ చీరలు చూపించేసో కాళ్ళు చూపించేస్తుందో పనులు అయిపోతాయి కాబట్టి ఏం కావు మన ఉక్రోసం అంతే టైట్లకి తమ్ముళ్ళకి బాగుంటుంది పెట్టుకోవడానికి సాక్షిలో టైట్లు తమ్ముళ్ళు పెట్టుకోవడానికి బాగుంటాయి మన వీడియోలు అంతకుముందు దేనికి ఉపయోగం ఉండదు దేనికన్నా ఉపయోగం ఉంటుందా నేను అంతే మాట్లాడితే ఎన్టీఆర్ భార్య అంటారు సరే కుటుంబ సభ్యురాలు కాబట్టి నీ చేతి తిట్టించు అంటారు అలాగని కుటుంబ సభ్యురాలు అని చెప్పి నేను అన్నాను వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తారు అలాగా మన సంగతి ఏంటనేది మన ఏంటనేది మన అందరికీ తెలిసిందే మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ మా బోటుల్లో చెప్పించుకో మాకు నువ్వు చాలా సెండాలంగా ఉంటుంది వివరించి చెప్పాలంటే చాలా దరిద్రంగా సెండాలంగా ఉంటుంది కాబట్టి ఈ ఏలు జీబీ ఇచ్చేసి వార్నింగ్లు ఇచ్చేసి నాలుగు తరగతి ఏ శాతం బోటి శాతం పీకేత్తం ఈ పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడుకుంటా జగన్మోహన్ రెడ్డి గురించి ఈ ఎన్నికల్లో రాబోతున్నాడా ఓడిపోతున్నాడా రేపు పొద్దున్న మనం ఓడిపోతే మన పరిస్థితి ఏంటి మనల్ని ఎవడన్నా దేకి కూడా ఉంటాడా బుగ్గ బుక్కును అరెస్ట్ చేసి లోపల దిక్కు దిక్కేవడం దివాణం ఇవ్వడం అనేది ఒకసారి ఆలోచించుకుంటే మంచిది లేదు నేను ప్రతిదానికి అలాగే మాట్లాడేస్తాను ఏలిసి ఇచ్చేస్తాను పొడి చేస్తాను పిక్కేస్తాను వార్నింగ్ ఇచ్చేస్తానంటే తర్వాత నీ పరిస్థితి అదోత్తుకోలే ఇవాళ ఉన్నట్టు రేపు వద్దు ఉండదు రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు రోజులు మారుతా ఉంటాయి అన్ని రోజులు ఒకేలా ఉంటాయా అన్ని పరిస్థితులు ఒకేలా ఉంటాయి ఉండవు పరిస్థితులు మారితే జీవితంలో దారిమారైపోతాయి ఇక్కడ వేసి ఏలు నాకు ఫస్ట్ నవ్వు అనిపించింది నాకు అంటే మొదట్లో కొద్ది సీరియస్గా తీసుకుని లక్ష్మీపరత మాట్లాడితే ఆ తర్వాత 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 అలాగే మాట్లాడుతూ ఉంటుంది ఎంత మాట్లాడుకున్నా అంతే మాట్లాడుతుంది ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఎంతసేపు మాట్లాడినా ఆ సాక్షి ఒక్క దాంట్లో మినహాయించి ఎవిడు పట్టించుకోడు సాక్షిలోనే పట్టించుకోవాలి నీకు నీ ఇంట్లోనే మర్యాద ఉండదు నీ ఇంట్లోనే గౌరవం అవ్వరు నీకు ఇంకా రాష్ట్ర ప్రజలకు ఇంక నువ్వేంటి ఓపన్యాసాలు ఇచ్చేది సందేశాలు ఇచ్చేది మాకు అది అర్థం ఏ రోజైనా నీ కొడుకు సలహాలు ఇచ్చావా నీ కొడుకు సలహాలు తీసుకున్నాడు నీ దగ్గర ఒక ఫోటో చూపించు మాట్లాడుతూ కుటుంబ బంధాలు అంటావు అవి అంటావు ఇవంటావు కదా నీ కొడుతో నీ కొడుకుతో కలిసి దిగిన ఫోటో ఈ మధ్యకాలంలో కానీ లేదంటే గత పదేళ్లలో కానీ గత ఐదేళ్లలో కానీ ఇల్లుకో ఫంక్షన్కో పుట్టినరోజులకో ఎప్పుడోకప్పుడు ఏదో ఏదో దానికి వెళ్ళే ఉంటావా అనుకో ఎళ్ళు ఉంటావో ఎల్లవో నాకు తెలిసి పిల్లరు నేను ఓ ఫోటో చూపించు మనం ఎలాగ పచ్చకాయ వెళ్ళలేము మన కుటుంబ సభ్యులతో మనకు సఖ్యత ఉండదు మనం వెళ్ళలేము మనం మాట్లాడుకోలేము పక్కన వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడేయాలి పక్కన వాళ్ళు ఉద్దేశించి మనం మాట్లాడేలా మళ్ళీ దానికి కూడా క్రిటిసైజం నీ మేధావతనం తగలెట్ట ఏమన్నా అంటే మళ్ళీ మా బుట్టలు ఏమన్నా అంటే వాళ్ళు అలా అన్నారు వాళ్ళు ఎలా అన్నారని చెప్పేసి మళ్ళీ మా మేబు ఆడాల దానికి తప్పితే దేనికి పని చేయవు నువ్వు అవి ఆడడానికి మాత్రం పని చేస్తారు కాబట్టి ఇంకెలాంటి ఉపన్యాసాలు మా అన్న లక్ష్మీ పర్వత గారు